అందరికీ నమస్కారం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముందుగా అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో ముఖ్యమైన పర్వదినంగా మన అందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఎందుకు అంటే గురువు ఆ పదం మన జీవితాన్ని ఒక అర్థవంతమైన మార్గంలో నడిపించడానికి, ముందుకి మనకి దిక్సూచిలా తీసుకువెళ్ళడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన వరం అని అనుకోవచ్చు. ఇప్పుడు మనం ఆలోచిద్దాం, అసలు గురువు ఎందుకు మనకి జీవితంలో ఏంటి అవసరం, గురువు తాలూకు అవసరం అన్న విషయాన్ని మనం మన తాలూకా లైఫ్ని కానీ చూసుకుంటే, జనరల్గా మన స్కూల్, కాలేజ్, అలాగే ఇంకా డిఫరెంట్ కోర్సెస్ ఏమైనా చేస్తూ ఉన్నా అందులో మనకి టీచర్స్, లెక్చరర్స్, అలాగే డిఫరెంట్ ప్రొఫెసర్స్ వీళ్ళందరితో మనం కలుస్తాం. గురువు అని వాళ్ళను కూడా గౌరవిస్తాం కదా. అయితే అది ఓన్లీ అంతవరకేనా అని అంటే అంతవరకే కాదు, ఇంకా ఉంది. ఏంటది అనుకుంటే, మనం జీవితంలో ఉన్న స్థితి నుండి ఉన్నతంగా ఎదగాలి. ప్రతి విషయంలో కూడాను మనకు ఒక స్వచ్ఛత, అలాగే ఒక క్లారిటీ రావాలి. న్యాయంగా, ధర్మంగా మన జీవితాన్ని ఎంతో అద్భుతంగా జీవించాలి అని అంటే సరైన గురువు తాలూకా మార్గదర్శనం మనకి అవసరం. అవును ఫ్రెండ్స్, మన పురాణాలు, ఇతిహాసాలు చూసినా కూడా దేవుడు అయిన శ్రీరాముడు, అలాగే శ్రీకృష్ణుడు కూడా మానవ జన్మ ధరించిన తర్వాత వాళ్ళు కూడా గురువు దగ్గరికి వెళ్ళి గురుకులంలో ఉండి విద్యను అభ్యసించి ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తులుగా వాళ్ళని వాళ్ళే తీర్చిదిద్దుకొని తర్వాత మన అందరికీ కూడాను దేవుళ్ళై నిలిచారు కదా. అలాగే ఇంకొక స్టేజ్ ఆఫ్ హిస్టరీకి వస్తే స్వామి వివేకానంద సరైన గురువు కోసం వెతుకుతూ వెతుకుతూ రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి చేరడం, అతనే వివేకానంద గారికి సరైన గురువు అని తెలుసుకొని జీవితానికి సంబంధించిన సత్యాలు ఏంటో అతని దగ్గర నేర్చుకొని, ఆయన నేర్చుకున్న విషయాలన్నీ కూడా తనతోనే ఉండిపోకుండా ప్రతి ఒక్కరికి కూడా అందజేయాలి అన్న ఉద్దేశంతో అతను ప్రయత్నించిన ప్రయత్నం కేవలం మన భారతదేశంతోనే ఆగిపోకుండా ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశం తాలూకా ఉనికి అలాగే గొప్పతనం ఏంటో తెలియజేయడం జరిగింది. అలాగే మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి మనం చూసుకున్న మహాత్మా గాంధీ మనం జాతిపిత అని అనుకుంటూ ఉన్నాం కదా, పిలుస్తూ ఉన్నాం కదా. రెండు వందల సంవత్సరాలు బ్రిటిషర్స్ చేతిలో ఉన్న మన భారతదేశాన్ని స్వాధీనం చేసుకునే దిశగా అతను చేసిన ప్రయత్నం వెనక కూడా ఒక గురువు ఉన్నారు. ఓకే, అంటే ఇలా మనం చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడాను వాళ్ళ జీవితంలో ఒక సరైన అవగాహన, ఒక డిసిప్లిన్, ధర్మం, న్యాయం ఇవన్నీ కూడా పాటిస్తూ పరిపూర్ణమైన జీవితం గడపాలి అని అనుకుంటే అటువంటి జీవితాన్ని ఆల్రెడీ ప్రాక్టికల్గా జీవిస్తున్న గురువులు కానీ దొరికితే ఖచ్చితంగా షార్ట్ టైంలోనే ఎవరి తాలూకా గోల్స్ వాళ్ళు రీచ్ అవ్వడం జరుగుతుంది. లేకపోతే ప్రతి విషయాన్ని కూడాను అర్థం చేసుకునే దిశగా ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఎన్నో ఫెయిల్యూర్స్ వస్తూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేర్చుకుని వెళ్తూ ఉంటే జీవితం కాస్త గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి గురువుని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే కేవలం థియరటికల్గా బోధించే వ్యక్తి మాత్రమే కాకుండా ఆ థియరీని ప్రాక్టికల్గా లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తూ రిజల్ట్స్ చూస్తూ సరైన మార్గదర్శనం ఇవ్వగలరు అని మనకి హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ గురువుని మనం ఫాలో అవ్వాలి. అప్పుడు మాత్రమే మనకి సరైన మార్గదర్శనం అన్నది దొరుకుతుంది. మన జీవితం కూడా ఎంతో ఉన్నతంగా తయారవుతుంది. కాబట్టి బంగారు పళ్ళెంకైనా కూడా గోడ దాపు అవసరం అంటారు కదా నించోవడానికి. కాబట్టి మనం ఎంత ఉన్నతంగా ఎదిగినా కూడా మనం నేర్చుకోవడానికి చాలా విషయాలు ఉంటూనే ఉంటాయి. మనకి సరైన మార్గదర్శనం అందించగలిగే గురువు దొరికినప్పుడు నిజంగా మన జీవితం సార్థకం అవుతుంది. సో ఇటువంటి క్రమంలో నా తండ్రే నాకు సద్గురువు. చిన్నప్పటి నుంచి కూడాను అన్ని విషయాల్ని నేర్పిస్తూ, అతను ప్రాక్టికల్గా అవన్నీ జీవితంలో చేస్తూ పాటిస్తూ రిజల్ట్స్ అన్నింటినీ కూడా చూపిస్తూ నాకు మార్గదర్శనం చేయడం వల్ల నా జీవితాన్ని నేను కూడా ఇంత అద్భుతంగా మలుచుకోగలుగుతున్నాను. నా పిల్లలకు కూడా అదే దారిని నేను చూపిస్తూ ఉన్నాను. అలాగే నా తాలూకా సహాయం కావాలని నాకు రీచ్ అవుతున్న నా మెంటీస్ అందరికి కూడాను అటువంటి మార్గదర్శనమే అందించగలుగుతున్నాను. కాబట్టి ఈ గురు పౌర్ణమి సందర్భంగా నా జీవితంలో చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఎవరెవరైతే ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉన్నారో, గురువులుగా ఎన్నో విషయాలు నేర్పిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడాను మనస్ఫూర్తిగా నా తాలూకా పాదాభివందనాలు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.